హలో.
అన్న ఇప్పుడు నీవు ఫ్రీగా ఉండవా ఎలాగన్నా? ఇప్పుడు ఇంటికాడ ఉన్నావా ఏం బయట ఉన్నావా?
చెప్పండి ఇప్పుడు ఇక.
అన్నా అది ఎలాగ జరిగిందంటే మన ఊర్లో మా ఇంటి పక్కలో టాప్ మేసర్ వాళ్ళు ఉన్నారన్న.
ఆ, ఆ,
టాప్ మేసర్ ఉంటే వాళ్ళకి ఎలాగ జరిగిపోయిందంటే మా ఊర్లో కామ్ట్రోల్ అంటారు కదన్నా, ఇట్లా కమ్మల్లో కాపళ్ళు అంటారు కదా కామ్ట్రోల్లో.
ఆ, ఆ,
అది కామ్ట్రోల్ ఇల్లు ఎన్నో సంవత్సరం ఇల్లు అది.
ఆ,
అది వరుసలు వచ్చేసి పాతకాల ఇల్లు, వరుసలు వచ్చేసి ఇల్లు కూలిపోయింది. అది
ఆ,
కూలిపోతే ఇట్లు టాప్ మేస్త్రికి వాళ్ళకు ఇట్లు కాంట్రాక్ట్ చేసినాడు.
ఆ,
ఏంపా ఇల్లు వర్షాలు వచ్చేసి కూలిపోయింది, టాప్ మేస్త్రి కాంట్రాక్ట్ ఇస్తాను, వాళ్ళు ఎంతో రేటు గురించి మాట్లాడి నాకు కొత్త ఇల్లు కట్టేయాలనేసి వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేసినాడు.
ఓకే.
కాంట్రాక్ట్ ఇచ్చేసిన కన్నా మనము వాళ్ళు కాంట్రాక్ట్ పట్టుకొని ఒక ఇట్లా నలుగురు లేబర్లు పట్టుకొని వచ్చి ఒక 5 రోజులు ఒక వారం రోజంతా మట్టి మన్ను రాళ్ళంతా మొత్తం బయట తీసినాడు.
ఆ,
చేసిన కన్నా మనము ఇల్లు కట్టాలంటే ఇట్లా ఫౌండేషన్ తీస్తారు కదా, ఇట్లా పాయం పునో తీస్తారు కదా.
అవునవును.
ఆ పునో తీసేటప్పుడన్నా అది తోగేటప్పుడు ఇట్లా తోగేటప్పుడు కుండలు దొరికిందన్న, మట్టి కుండ అనేసి.
మట్టి కుండ.
మనము పానకుండు ఉంటుంది కదన్నా, ఎండకాలంలో ఇట్లా పానకుండలో నీళ్లు తాగుతాం కదా,
ఆ, ఆ,
అలాంటిది చిన్న చిన్న కుండలే, పెద్ద కుండ ఏమీ లేదు, చిన్న చిన్న కుండలు ఒక 2 మట్టి కుండలు దొరికింది.
ఆ,
టాప్ మేస్త్రి చేతికే దొరికిండేది అది.
ఆ,
అది ఏమి కుండ దొరికింది కదా, కుండలో దొరికింది కదా అనేసి వాళ్ళ ఇంటికి తీసుకుని పోయి పూజ చేసుకొని అది పగలగొట్టే చూసినా కన్నా ఒక మట్టి కుండలో బంగారం అన్నా ఒక మట్టి కుండలో ఎండి రూపాయలు దొరికింది.
ఆ,
అది దొరికేసన్నా ఇంట మనిషి కాంట్రా వాళ్ళకు తెలియదు, ఎవరికో తెలియదన్నా.
ఆ,
అది తీసుకుని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఇల్లు గిల్లు అంతా మొత్తం కట్టి కొత్త ఇల్లు కట్టి ఇచ్చేసినారు వాళ్ళకి. ఎందుకంటే ఆ మధ్యలో ఆపేస్తే మళ్ళీ డౌట్ వస్తుంది కదా అనేసి వాళ్ళు ఇల్లు అంతా కట్టేసి వాళ్ళకి అంతా ముగిసిపోయింది ఇల్లు, కొత్త ఇల్లు.
ఆ, Okay okay.
అప్పుడన్నా ఇట్లు టాప్ మేస్త్రి ఎట్లా చేసినాయంటే, ఇది మళ్ళా మన ఊర్లో ఎవరికైనా చెప్పుకుంటే ఇక్కడ మన లోకల్లో ఎవరికో నమ్ముకుంటే స్ప్రెడ్ అయిపోతుంది, ఇది జనాలకి తెలిసిపోతుంది, మనము ఇంకా ఒక సంవత్సరం కానీ మన ఇంట్లో పెట్టుకొని ఇది దూరంగా అమ్ముకుంటే బాగుంటుందనేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఒక్క రూపాయి ఒక 10 రూపాయలు తక్కువ ఏమో పర్వాలేదు, నానేమో కొనుక్కొని వచ్చే సొమ్ము కాదు, నా అదృష్టము ఏమో మా తాత ముత్తాతలు పుణ్యం చేసినాడు, నా పేదతన చూసి ఇట్లా దొరికింది సొమ్ముది, ఒక 10 రూపాయలు తక్కువ ఏమో పర్వాలేదు దూరంగా అమ్ముకుంటామని వాళ్ళు ఆలోచన చేసుకుని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, వాళ్ళు ఉంచుకున్నారు.
ఓకే.
అప్పుడన్నా మా ఇంటి పక్కలో ఉంటే నాతోని ఇట్లా చెప్పినారు టాప్ మేసిరి,
ఆ,
ఏం పా రమేషు నీకు దూరంగా ఎవరన్నా పరిచయం ఉంటే చూడు, ఎవరన్నా నీకు మంచి వాళ్ళు ఉంటే చూడు, నాకు ఇట్లా పునోది తీసేటప్పుడు ఇట్లా బంగారము ఎండే రూపాల్లో దొరికింది రమేష్ అని చెప్పినారు.
ఆ,
అప్పుడన్నా చెప్పినాకన్నా వాళ్ళ ఇంటికాడ నన్ను పిలుచుకొని పోయినాడన్నా, నాకు నా భార్యకి ఇద్దరికి చూపించినాడు బంగారం.
ఓకే.
అదంతా మొత్తమా చూసినానన్నా. మొత్తమా చూసుకొని మళ్ళా అదంతా దాంట్లోన కొద్ది తీసుకుని పోయినా వాళ్ళ పెద్ద బిడ్డకు, వాళ్ళకు మగ పిల్లలు లేదన్నా నలుగురు ఆడబిడ్డలే ఉంది పెద్ద నాయనకు.
ఆ!
పెద్ద బిడ్డకు పెండ్లు చేసినాడు, ఇంకా ముగ్గురు ఆడయమ్మలకు ఇంకా పెండ్లు కాలే, పెండ్లు చేయలేదు ఇంకా.
ఆ! ఆ!
అప్పుడన్నా అంతా చూపించినాడన్నా, మొత్తమా చూసినానన్నా బంగారం అంతా వాళ్ళకు దొరికిండేదన్నా వాస్తవమన్నా వాళ్ళకు.
ఓకే.
అప్పుడన్నా ఏ చూడు రమేష్ ఇలాగ దూరంగా అమ్మేస్తానని, సర్లే తాతయ్య నాకు ఇట్లా అన్న వాళ్ళు ఉన్నారు, నన్ను ఫోన్ చేసి కనుక్కుంటాను అనేసి అన్న వాళ్ళ దగ్గరంతా మాట్లాడుకొని నిన్న నీకు ఫోన్ చేసింటేనా
ఆ! ఓకే. ఓకే.
విషయం చెప్పాలనే ఫోన్ చేసింటే
ఆ!
అన్న. ఇంకో మాట చెప్పినారు వాళ్ళు, చూడప్ప రమేష్ అన్న వాళ్ళు వాళ్ళ ఫస్ట్ టైంలో వాళ్ళేమో వాళ్ళ ఛార్జులు వాళ్ళ ఖర్చులు వాళ్ళ తిండి ఖర్చులు పెట్టుకొని వాళ్ళు ఒక మధ్యలో రామని చెప్పు,
ఆ! మధ్యలో అంటే ఎక్కడికి?
మనము ఒక అర కేజీ అంత అన్న ఇప్పుడు బళ్ళారి తెలుసన్నా, గుంటకల్లు బళ్ళారి అంటే ఐడియా ఉంది నీకే?
ఆ! ఆ! కర్ణాటక బళ్ళారి.
అవునన్నా, కర్ణాటక ఎప్పుడన్నా వచ్చినారన్నా బళ్ళారికి?
ఆ! ఆ! చూసినా ఒక్కసారి.
అదే ఏమో పని మీద వచ్చినారా అన్నారు కదా మీరు నిన్న.
అవునవును.
అదేనా ఇట్లా ఆంధ్ర కర్ణాటక బార్డర్ కదా ఇది.
అదే. అవునవును.
అదేనా వాళ్ళు మనము ఒక మధ్యలో పోదాము రమేష్ అన్న వాళ్ళు వాళ్ళ ఛార్జీలు వాళ్ళ ఖర్చులు పెట్టుకుని వాళ్ళు ఒక మధ్యలో రామని చెప్పు, మనం ఒక అర కేజీ అంత బంగారం తీసుకుని పోతాము, అక్కడ అన్న వాళ్ళకు చూపిస్తాము, చూపించి వాళ్ళు చూసుకుంటారు అన్న వాళ్ళు, వాళ్ళదే 30 రూపాయలు నయ్యా పసలు నాకు వద్దు రమేష్, వాళ్ళ సొమ్ము వాళ్ళ డబ్బులు నాకు వద్దు, వాళ్ళు చూపిస్తాము వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. ఆ!
దాంట్లోనే వాళ్ళకి నచ్చిన పీసులే ఒక పీసు రెండు పీసులు వాళ్ళు ఇస్తాను వాళ్ళకు.
ఆ!
వాళ్ళు తీసుకుని పోయి వాళ్ళ ఊర్లో వాళ్ళ లాభులు అంటే లాభులో షెస్టింగ్ పెట్టుకొని చెప్పు, లేకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళ దగ్గర పోయి ఇప్పుడు బంగారం చెక్ చేసే వాళ్ళు ఉంటారు కదనా, వాళ్ళ దగ్గర చెకప్ చేసిన తర్వాత అది ఏం క్యారెక్టర్ వస్తుంది, ఇప్పుడు బజార్ రేట్ ఏముందో మనము గవర్నమెంట్ రేట్ ఏముందో దాని మీద ఆప్ రేట్ మీద అమ్మేస్తాను అంటున్నాడన్న.
ఆ! ఓకే. ఓకే.
ఆ ఆప్ రేట్ మీద అమ్మేస్తాను రమేష్ అంటున్నాడన్న. వాళ్ళ దగ్గర ఉండేదన్న 4 కేజీలు బంగారం దొరికింది, 3 కేజీలు ఎండి రూపాయలు దొరికిందన్న. 3 కేజీలు ఎండి రూపాయలు దొరికితే వాళ్ళ ఇంటి దేవుడికి విగ్రహాలు చేపించినాడు.
ఆ! ఆ!
వాళ్ళ ఇంటి దేవుడికి విగ్రహాలు చేపించినాడు. 4 కేజీలు అన్న 3 కేజీలు అమ్మేస్తాడు అంటున్నాడు. ఇంకన్నా దాంట్లో 1 కేజీ అంతా వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటాడు అంటున్నాడు. వాళ్ళ బిడ్డలకు, నలుగురు బిడ్డలకు నా పేరు ఉంటుంది రమేష్, 1 కేజీ ఉంచుకొని నా 3 కేజీలు అమ్మేస్తాను అంటున్నాడు.
ఓకే. ఓకే.
ఇలాగుంది చూడన్నా, ఇది అందరితోన చెప్పుకొని పోయే విషయాలు కాదన్న ఇది.
ఆ!
ఎందుకంటే నీ చేత ముక్తానన్నా, నీ చేత బట్టే చెప్తున్నాను. మీరేమో డబ్బులు గిబ్బులు ఏమీ తీసుకుని రావద్దన్నా, ఒకసారి మీరు వచ్చేసి సొమ్ము చూసుకొని షాంపూలు పట్టుకొని పోయి ఫ్రీగానే ఇస్తానంటున్నాడు. అక్కడ చెకప్ చేసి ఓకే అయితే అర కేజీ కావాలో కేజీ కావాలో, ఓకే చేస్తే 2 కేజీలు వ్యవహారం చేస్తావు నీ ఇష్టమన్నా, నీ దగ్గర అమ్మంట చూసుకొని నువ్వు ఎంత చేస్తావో అంత వ్యవహారం చేసుకుని పోదాం.
సరే. సరే. మంచిది.
వాళ్ళు ఆపరేట్ మీదని చెప్పినారు వాళ్ళు నాతోన.
ఆ!
ఈ విషయమన్నా మూడునే ఎత్తి తెలియకూడదు నీకు నాకు ఆ పెద్ద ఆయనకు మన ముగ్గురుతోనే ఉండాలి ఈ విషయాలు. ఎందుకన్నా ఇప్పుడు నీవు మంచి మంచి, నాను మంచి మంచి, ఇంకో మూడునే ఎత్తే మంచిలో మనకు దొరకాలి కదా.
అవునవును. ఇప్పుడు నేను ఒక్కడినే వచ్చునా అక్కడికి, వేరేటోళ్ళని తీసుకురావాలా?
ఇప్పుడు వాళ్ళు అన్నా నీ తోడుకు నీకన్నా తమ్ముడు ఎవరన్నా ఉంటే, నీకు బామరుదుంటే నీ తోడుకు ఎవరన్నా మంచి వ్యక్తి ఉంటే వాళ్ళకి ఏమి చెప్పొద్దు, ఇట్లా పోయేస్తామని పిలుచుకుంటారా నీ తోడుకు.
ఆ,
లేకపోతే రమేష్ నా ఒకరే వస్తానంటే నీ ఒక్కనే రా, లేకపోతే ఇంకో మనిషిని ఎవరన్నా తోలుకొని వస్తాను రమేష్ అంటే ఇంకో మనిషిని పిలుచుకొని రా.
ఆ, ఆ,
అదే నీ ఇష్టమన్నా. ఇది అందరితోన ఈ విషయాలు చెప్పేసారు కదన్నా. ఇప్పుడు నీ కడుపులో ఉంచుంటావు, నా కడుపులో ఉంచుంటావు, ఏ రోజుల కడుపులో ఉంచున్నావు కదన్నా.
ఆ.
అది ఏమంటారు కదన్నా, మనము బతుకుంటే మనము బాగుంటే 10 మంది వస్తారు, మనం చెడిపోతే ఎవరు రాదనో.
ఉమ్, ఉమ్.
ఇట్లా పక్కలో పోతారు. మనం బాగుంటే అది ఏమో చూడు, బెల్లం చూచి ఈ ఈగలు కూర్చుంటారంటూ ఈగ.
ఆ,
అవును కదన్నా, బెల్లకు ఈగ వస్తుంది కదా.
ఉమ్, ఉమ్.
మళ్ళా బెల్ల లేకపోతే ఈగ ఎట్లా వస్తుందన్నా? ఇప్పుడు ఎందుకంటేనా ఈ పరిస్థితిలో ఎందుకు చెప్తున్నాను నీతోనంటే, ఇప్పుడు పోయేదే మంచి కాలము, వస్తుంది చెడ్డ కాలం, అవును కదా.
అంతే అంతే.
ఇలాగుందన్నా. నీవు రా, నీవు ఎప్పుడు బయలుదేరుతావో, యా రోజు బయలుదేరుతావో, యా రోజు లేదో నీ కన్నపరము ఇప్పుడు నాతో అని చెప్పేస్తే నేను పెద్ద మాట్లాడతాను. మాట్లాడి ఇంత రోజు అన్న వాళ్ళు బయలుదేరుతారు పెద్దయినా, మనము ఇక్కడి నుంచి ఒక అర కేజీ సొమ్ము పెట్టుకొని బంగారం తీసుకొని మనము బయలుదేరుతాము. అక్కడ బళ్ళారి ముందర కలుసుకుంటాము. అన్నయ్య నేను నాన్న మన ముగ్గురు కలుసుకొని అన్న వాళ్ళకు బంగారం అంతా చూపించి దాంట్లోన ఒక పీసు రెండు పీసులో షాంపూలు ఫ్రీగానే ఇస్తా అంటున్నా కదా, ఫ్రీగానే ఈ అన్న వాళ్ళకు అక్కడ చెకప్ చేసి ఉంటారు. ఓకే అయితే వ్యవహారం చేస్తారని చెప్తాను వాళ్ళకు.
నేనేమంటున్నానంటే అవి ఒకసారి నాకు ఫోటో పంపి అది.
చెప్పన్నా అన్న. పోటంటన్నా నా దగ్గర ఉండేది లవ్ సెట్, చిన్న కీపడ్ సెట్ నా దగ్గర ఉండేది.
ఆ.
నాది పెద్ద సల్ అంటే నిన్నే పంపించేవాడు, ఎందుకంటేనా ఇప్పుడు నిన్నే పంపించేవాడు. నా దగ్గర ఉండేది కీపడ్ సల్ల ఉంది.
ఇగో సరే, నీ దగ్గర లేదు కదా, ఎవరి దగ్గర ఉందో పెద్ద ఫోను వాళ్ళ దాంట్లోకి ఒకసారి నాకు ఆ బంగారం ఫోటో పంపి.
అయ్యో అన్న అన్న ఇంకో మాట చెప్తాను, వాళ్ళు ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నారంటే వాళ్ళు అంత జాగ్రత్తగా ఎవరికి తెలియకుండా స్ప్రెడ్ కాకుండా పెట్టుకున్నారు.
ఆ.
నాకు కానీ ఇట్లా మా ఇంటి దేవుడు ప్రమాణం చేయించిన పాలం బాధ చేయించి నాకు చూపించినాడు. ఇప్పుడు ఊర్లో మనారు అన్న ఒక మాట అన్న,
నేనేమన్ ఇప్పుడు ఆహా, నేను చెప్పింది నేను, నీ దగ్గర పెద్ద ఫోన్ లేదు, ఓకే నేను ఒప్పుకుంటా. ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన దగ్గర కూడా పెద్ద ఫోన్ లేదా?
పెద్ద పని లేదా నా తాతయ్య దగ్గర ఎక్కడ ఇప్పుడు ఆ అప్పకి 60-70 సంవత్సరం ఏజ్ అయింది ఇప్పుడు ఆ తాతయ్య.
ఆ. ఇప్పుడు నేను అది కాదు, నేను ఇప్పుడు నువ్వు చెప్తున్నావు ఓకే, నేను అంత దూరం రావడానికి నాకు నమ్మకం ఏంది?
ఇప్పుడు కాలంలో మంచి కాదన్నా, అప్పుడు నా ఊర్లో ఉంది అన్న, ఊర్లో మన చల్ల ఉంది, చల్ల ఉంది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ చల్లది.
నేనే ఊరు కాదు, ఇప్పుడు నీ మాటల మీదకెళ్ళి నేను అక్కడికి రావాలంటావు.
అవునన్నా.
ఆ? నీ మాటలు నమ్మి నేను అక్కడికి రావాలంటే నాకు ప్రూఫ్ ఏంది అక్కడ ఉన్నట్టు?
అన్న ఇప్పుడు మా ఇంటి పక్కలో ఒక అబ్బాయి ఉన్నాడు, నాకు ఉన్న నా ఒక అబ్బాయి ఉన్నాడు.
ఆ,
ఆ అబ్బాయి ఏమన్నా ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ పోతాను, ఆ అబ్బాయి ఉంటే నీకు చల్ల తీసుకొని వచ్చి నా సిమ్ దాంట్లోకి వేసేసి ఆ దాంట్లోకి వేసుకొని నీకు పంపిస్తా.
ఆ. ఇప్పుడు మీ ఇంటి పక్కన అబ్బాయి అన్నావు కదా, ఆ అబ్బాయి దాంట్లోకెళ్ళి నాకు పంపి.
సరే, నా సిమ్ము దాంట్లో క్రియేట్ చేసుకొని నీకు పంపిస్తా.
సరే.
కాదన్నా కుర్రోడు ఏమైనా ఇంట్లో ఉంటే పంపిస్తాను, లేకపోతే ఏమైనా బడికి ఏమైనా పోయి ఉంటే అంటే లేట్ అవుతుంది మళ్ళీ. వాళ్ళ అబ్బాయి రావాలా, అప్పుడు పంపించాల.
సరే, సాయంత్రం వరకు పంపి.
సరేనా? మళ్ళా అన్న అది చూసినాకన్నా మళ్ళా డిలీట్ చేసుకున్నాలన్నా, మళ్ళీ వాళ్ళకు వీళ్ళకు ఎవరికి చూపియేదన్నా. మళ్ళా
ఓకే.
మళ్ళీ అది పంపించినాక మళ్ళీ ఈ రోజు ఏమైనా వీలుంటే బయలుదేరుతావన్నా సాయంత్రం మళ్ళా?
నాకు పంపించిన తర్వాత నేను అది క్లారిఫై చేసుకోవాలి కదా. ఆ,
అవునా?
కాదా? ఇప్పుడు నీ మాటల మీదకి నమ్మి నేను ఎట్లా వస్తా అనుకున్నావు?
సరేనా, సరే. ఏమన్నా?
ఇప్పుడు నువ్వు చెప్పిన దాని మీదకి వెళ్ళి నేను ఏది చూడండి ఏది చేయండి ఎట్లా వస్తా అనుకున్నావు? నువ్వు పంపితేనే కదా నాకు ఒక ఏంటిది నమ్మకం కలిగేది.
సరేలేనా, సరే అన్న సరేనే. ఇప్పుడు ఆ కుర్రోడు ఉంటే ఇప్పుడు ఒక 10-20 నిమిషాలు పంపిస్తాను నీకే. ఆ కుర్రోడు లేకపోతే మళ్ళీ సాయంత్రం టైం అవుతుందన్న నీకే.
పంపి.
మళ్ళీ ఆ కుర్రోడు ఎప్పుడు వస్తుందో పంపిస్తాను నీకే.
సరే పంపి.
సరేనా, తిన్నావన్నా?
కుర్రోడు లేకున్నా వేరేటోళ్ళ దాంట్లోకెళ్ళి పంపి.
అన్నా
ఆ కుర్రోడు లేకున్నా వేరేటోళ్ళ దాంట్లోకెళ్ళి పంపియ్యు అంటున్నా.
అన్న ఏరో వాళ్ళ చల్ల వద్దన్నా, ఎందుకంటే నా చేతిలో మంచి ఆ పిల్లోడు, ఆ కుర్రోడు నా చేతిలో మంచి, అదే నమ్మకస్తున్న మంచి ఆ కుర్రోడు. మళ్ళీ ఏరో వాళ్ళ చల్లు వాళ్ళు ఎట్లా ఇస్తారన్నా? ఇప్పుడు ఏరో వాళ్ళ చల్లు అంటే వాళ్ళు పిలుచుకొని రావాలా, మళ్ళీ చూపించి ఫోటో తీసి పంపించాల నీకు, అట్లా పోతుంది.
సరే సరే, ఎట్లా పంపిస్తావో పంపి మరి.
ఆ కుర్రోడు దొరికితే పంపిస్తాను.
సరే,
సరేనయ్యా, సరే.
నువ్వు పంపించిన తర్వాత వెళ్తాం.
సరేనా, సరే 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 సరే, ఓకేనా, ఓకే ఓకే.
ఓకే ఓకే.